కుమ్మరవాండ్లపల్లి గ్రామ పంచాయతీ నందు మా తాత, మా అవ్వ బత్తల గంగన్న, బత్తల గంగులమ్మ వారి జ్ఞాపకార్థము ఈరోజు ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. అలాగే మా ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలతో, గౌరవనీయులు పూజ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. అలాగే కుమ్మరవాండ్లపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉండి వాళ్ళ సహాయ సహకారాన్ని అందిస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైన మణికంఠ నాయక్ మండల కన్వీనర్, తర్వాత మన వెంకటరమణ అన్న, తర్వాత మా వైస్ ఎంపీపీ మా ఆదినారాయణ గారు, తర్వాత మన బాబా అన్న గారికి, జాకీర్ అన్న గారికి, వాళ్ళకి ఇక్కడికి విచ్చేసిన మా కుమ్మరవాండ్లపల్లి మా మహిళలకి అందరికీ ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ నందు మా అన్న డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారు ప్రజలకి మంచి చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజలకు అందుబాటులో ఒక ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ వాళ్ళ అవ్వ తాత పేరు మీద అందివ్వడం మా అందరికీ ఆనందం కలిగిన విషయం. ఎందుకంటే ఉచిత ప్రతి ఒక్కరికి నీరు చాలా అవసరం. ఆయన సేవలు మా పంచాయతీ మరిన్ని సేవలు చేయాలని ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఆ దేవుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. కుమ్మరవాండ్లపల్లి గ్రామ పంచాయతీకి చేస్తున్నాడు హరిప్రసాద్ గారు. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.